ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి రాజకీయాలు చేయడం తెలుసా? అసలు ఈయనకి రాజకీయాలు అవసరమా? ఇంతకీ కేంద్ర సహాయ మంత్రి పదవిని VPR ఎందుకు వద్దన్నట్లు? పార్లమెంటరీ కమిటీ సభ్యునిగా ఆయన ఎందుకు ఉండనన్నాడు? నిజంగా VPR బలమేందో, రాజకీయాల్లో VPR ఏం చేయగలడో 2024 ఎన్నికల ఫలితాలు స్టీరియోఫోనిక్ సౌండ్తో చెవులు మారు మోగిపోయేలా జిల్లాలోని రాజకీయ నాయకుల అందరికీ కళ్ళు బైర్లు కమ్మేలా చేశాయి. కొందరు గెలికిన గెలుకుడికి, చేసిన అవమానాలకి, జ్ఞానానికి ఒకవైపున ఉన్న VPR రాజకీయాల్లో గీత దాటి మరోవైపుకొస్తే, కొందరి నేతల రాజకీయ భవిష్యత్తు ఎలా అంధకారంలోకి వెళ్లిపోయిందో, మరికొందరు లీడర్లు మసకబారిపోయి నియోజకవర్గాలే ఎలా వదిలేయాల్సి వస్తుందో, టోటల్గా జిల్లా రాజకీయ ముఖ చిత్రం ఎలా మారిపోతుందో అందరికీ 100కి 200% అర్థమైంది. VPR లాంటి వ్యక్తి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తే VPR అనే బండి హైవే మీదకి రానంత వరకే ఎవ్వరి ఆటలైనా. ఒక్కసారి ఆ బండి హైవే ఎక్కిన తరువాత వార్ వన్ సైడ్ ఎలా అయిపోతుందో 2024 ఎన్నికల్లో నింగికి ఎగిసిన తెలుగుదేశం జెండా రెపరెపలు తెలియజేశాయి. నెల్లూరు జిల్లాలో 10కి 10 సీట్లు గెలుచుకుని ఆకాశవంత ఎత్తులో ఉన్న వైసీపీ జెండాని ఉమ్మడి నెల్లూరు జిల్లాలో నేలకీడ్చి ఆ పార్టీకి ఒక్క సీటంటే ఒక్క సీటు కూడా రానివ్వకుండా చేసి జగన్ ఏకంగా తన అంబుల పొదిలో అస్త్రం విజయసాయిరెడ్డిని ప్రయోగిస్తే రికార్డు మెజార్టీతో అతన్ని ఓడించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జిల్లాలో పూర్తిగా తుడిచిపెట్టుకుని పోయేలా చేసింది కేవలం VPR అనే పేరు కాదు కాదు, VPR అనే బ్రాండ్ మాత్రమే. ఈ విజయానికి చంద్రబాబు నాయుడు ఏకంగా కేంద్ర సహాయ మంత్రి పదవిని ఆఫర్ చేస్తే సింపుల్గా అయినా నో అన్నారంటే ఏమనాలి? అందుకే అడుగుతున్నా, ఈయనకు రాజకీయాలు తెలుసా? నిజంగా ఆయనకు రాజకీయాలు అవసరమా? రాజకీయాలు VPRకి అవసరమో లేదో తెలియదు గాని ఆయన ప్రజా జీవితంలోకి రావడం మాత్రం నెల్లూరు జిల్లా ప్రజలు చేసుకున్న అదృష్టం. ఇక్కడి ప్రజలపై ఆ మనిషికి ఎందుకంత ప్రేమ ఏర్పడిందో భగవంతుడే తన్ను పంపించినట్లు నిరుపేదలకి నిలువెత్తు సాయమై నిలిచాడు. ఎంతో మందికి కంచంలో ముద్దయ్యాడు. ఎండిన గొంతులను తడిపే నీటి చుక్కయ్యాడు. పేద విద్యార్థికి మంచి భవిష్యత్ అందించే అక్షరమయ్యాడు. ఈ రోజున నిరుపేదలకు, అవ్వాతాతలకు కంటి వెలుగయ్యాడు. ఎదుటివాడి కష్టానికి చెలించే అమృతంలాంటి మనసుంటే తప్ప ఇది సాధ్యమయ్యే విషయం కాదు.
డబ్బున్న కోటీశ్వరులు నెల్లూరు జిల్లాలో ఎంతమంది లేరు చెప్పండి? కేవలం డబ్బుంటే సరిపోదు కదా, పెట్టే మనసు అందరికీ ఉండాలి కదా. VPR కంటే ధనవంతులు నెల్లూరులో లేరా? పేర్లు చెప్పి వారిని అవమానించడం నాకైతే ఇష్టం లేదు. వేల కోట్లకు పడగలెత్తిన సుసంపన్నులు నెల్లూరు జిల్లాలోనే వందల మంది ఉంటారు. అయితే ఇక్కడ మన VPR ఒక్కడి గురించే ఎందుకు ప్రత్యేకంగా మాట్లాడుకుంటున్నామంటే ఆ మనిషికి భగవంతుడు మంచి మనసిచ్చాడు. దొడ్ల సుబ్బారెడ్డి, రేబాల పట్టాభిరామిరెడ్డి, మాగుంట సుబ్బరామిరెడ్డి, పునక కనకమ్మ లాంటి వారు దాతలుగా సమాజం పట్ల సానుభూతి, బాధ్యత కలిగిన మనుషులుగా చరిత్రలో నిలిచిపోయారు. నాకు తెలిసి VPR ఇప్పుడు అదే ఆలోచన దృక్పథంతో ముందుకు సాగుతున్నారని అర్థమవుతోంది. ఈ రోజుల్లో ఎవ్వరికీ సాధ్యం కాని విధంగా చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోయేలా VPR అనే పేరును తనకు తానే సువర్ణ అక్షరాలతో లిఖించుకుంటున్నాడు. కష్టపడ్డ సొమ్ము వేరొకరికి పంచిపెట్టాలంటే వారికి అమృతాన్ని తలపించే మనసుండాలి. ఎదుటివారి కష్టాలను తన కష్టాలుగా భావించే గొప్ప హృదయం ఉంటే తప్ప ఇది సాధ్యమయ్యే విషయమే కాదు. VPRకి మాత్రం డబ్బు ఊరికినే వస్తుందా? ఆయన ఇంటికి రావాలంటే ఎంత కష్టపడి ఉంటాడో, ఎన్ని నిద్రలేని రాత్రులు గడుపుంటాడో, ఎన్ని అవమానాలు భరించుంటాడో, ఎన్ని కష్టాలు నోర్చుంటాడు. ఓవర్ నైట్ హీరోలైపోయేందుకు ఇది సినిమా ఏం కాదు, జీవితం. సంకల్పం గొప్పదైతే ఆశయం ఎంత పెద్దదైనా తల వంచి తీరాల్సిందే. ఇందుకు ఈ రోజుల్లో 100% నిజమైన ఉదాహరణ VPR. అందుకే VPR అనే ఒక పేరు బ్రాండ్లా మారిపోయింది. ఈ రోజున ఎన్నో జీవితాల్లో వెలుగులు నింపి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి చాలా కుటుంబాలకు కనిపించే దేవుడయ్యాడు. కడుపు చూసి అన్నం పెడితే అమ్మా అంటారు. కష్టం తెలిసి సహాయం చేస్తే ఏమంటారు? బహుశా VPR అంటారేమో. సాయం పొందిన ఎన్నో ఇళ్లలో VPRని నిజంగా దేవుడిలా కొలుస్తున్నారంటే మీరు నమ్ముతారా? గతంలో పేదల అభ్యున్నతికి పాటుపడిన ఎన్టీఆర్, వైఎస్ఆర్ లాంటి నేతలు ఎలా అయితే పేదల పూజలు అందుకున్నారో అదే తరహాలో నిస్వార్థంగా ప్రజలకు తనవంతు సాయం చేస్తున్న ఈ నిలువెత్తు మంచితనం కూడా ప్రజల గుండెల్లో గూడు కట్టుకొని ఈ రోజున పూజలు అందుకుంటుంది. ఎంతో మందికి తన కంపెనీలలో, ప్రాజెక్టులో ఉద్యోగాలిచ్చి ప్రత్యక్షంగా వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపి ఇంకా ఎంతో మందికి ఉపాధి కల్పించి పరోక్షంగా బ్రతుకునిచ్చారు VPR. ఒక మనిషి బాగుపడితే ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపుతాడు అన్న సిద్ధాంతాన్ని బలంగా నమ్మిన వ్యక్తి వేమిరెడ్డి. కాబట్టే పేదవాడి బతుకులో మార్పు రావాలంటే ఈ రోజుల్లో చదువుకుంటే తప్ప అది సాధ్యం కాదు అన్న విషయం తెలిసిన మనిషిగా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబాలను ఎంచుకొని వారి పిల్లలను ప్రయోజకులుగా తీర్చిదిద్దేందుకు VPR విద్యా ఫౌండేషన్ స్థాపించి ప్రతిభ ఉన్న పిల్లలకు భోజనాలే కాకుండా పూర్తి ఖర్చులు భరించి పూర్తి ఉచిత విద్యను అందిస్తున్నారు.
6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు సుమారు 300 మంది పిల్లలకు హై స్టాండర్డ్ విద్యను అందిస్తున్నారు. చదువుకుని ఉద్యోగాలు రాక ఇబ్బందులు పడుతున్న నిరుద్యోగ యువత కోసం VPR Vikas పేరుతో ఇప్పటికే జిల్లాలో 2 సార్లు జాబ్ మేళా నిర్వహించి పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొచ్చి వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఇక నడక రాని వారికి, నడవలేని వారికి నడకయ్యాడు. సుమారు 1000 మంది దివ్యాంగులకు బ్యాటరీ ట్రైసైకిల్స్ డిస్ట్రిబ్యూట్ చేసి ఆగిపోయిన వారి బతుకులను గమ్యం వైపు నడిపించాడు. ప్రముఖంగా మెట్ట ప్రాంతాల్లో ఫ్లోరైడ్ సమస్యను పూర్తిగా తుడిచిపెట్టేందుకు ముఖ్యంగా వెనుకబడిన ఉదయగిరి, ఆత్మకూరు, కందుకూరు వంటి ప్రాంతాల్లో త్రాగునీరుకు ఇబ్బంది పడుతున్న ప్రజల కోసం శాశ్వత కట్టడాలు కట్టించి VPR అమృతధార పేరుతో ఇప్పటికే 200 RO ప్లాంట్ను శాంక్షన్ చేశారంటే ప్రజా సమస్యల పట్ల ఆయన ఎలా స్పందిస్తారో అర్థం చేసుకోవచ్చు. తను పుట్టిన ప్రాంతానికి ఏదైనా మంచి చెయ్యాలనే సదుద్దేశంతో ముందుకు వెళ్తున్న VPRను విమర్శించే గొంతులు లేకపోలేదు. ఆయన చేసే సేవలు కేవలం కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ ద్వారానే చేస్తున్నారని, ఆయన రాజకీయాల్లో నిలదొక్కుకోవడం కోసమే జనాలకు ఫండ్స్ ఇస్తుంటారని, సేవ చేస్తుంటారని కొందరు విమర్శలు చేస్తుంటారు. సిఎస్ఆర్ ఫండ్స్ కూడా ఆయనవే. ఆ ఫండ్స్ VPR తన ఇష్టం వచ్చిన చోట ఈ దేశంలో ఎక్కడైనా పేదల కోసం ఖర్చు చేయొచ్చు. దానికి నెల్లూరు జిల్లానే ఎంచుకోవాల్సిన అవసరం ఆయనకు లేదు. ఉత్తరాది రాష్ట్రాల్లో ఎన్నో వెనకబడిన ప్రాంతాలున్నాయి. ఇంత స్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉంటూ ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తే అక్కడ మనుషులు ఆయన్ని నెత్తిన పెట్టుకొని చూసుకునేవారు. అయితే ఇక్కడ తను పుట్టిన నేలకు ఏదైనా చెయ్యాలి అన్న సదుద్దేశంతోనే ముందుకు వెళుతున్న VPRపై విమర్శలు చేస్తున్న వారి మనస్తత్వాలను ఇక్కడ నేనైతే పరిగణలోకి తీసుకోలేను. ఇక రాజకీయాల కోసమే VPR సేవ చేస్తున్నాడు అన్న వారికి VPR నేత్ర కనిపించలేదా? అయినా ఆ విషయం విమర్శకుల ఇంగితానికి వదిలేద్దాం. ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేసి అఖండ మెజారిటీతో VPR గెలిచి ఎంపీ కావడం 2024లోనే జరిగిపోయింది. ఎలక్షన్స్ అయిన తర్వాత కూడా ఆయన VPR నేత్ర ప్రారంభించాడంటే ఇది కూడా రాజకీయాల కోసం అంటారా? దేవుడు నోరిచ్చాడు, మీరు ఏమైనా మాట్లాడతారు, అది మీ ఇష్టం. ఎవరు కాదనగలరు చెప్పండి? ఉద్దేశపూర్వకంగా విమర్శలు చేసే వాళ్ల నోళ్లకు మనం అడ్డుపోగలవా? నిజంగా VPRకి రాజకీయాలు అవసరమో లేదో తెలీదు, కానీ ఆయన రాజకీయాలకు వచ్చిన కారణం ఎన్నో పేద బ్రతుకుల్లో వెలుగులు నిండాయి అన్న మాట మాత్రం స్పష్టమైంది. ఆ తల్లి ఎన్నో పూజలు చేసి నోములు నోచి నవమాసాలు మూసి కనింది మాత్రం పేదోడి జీవితాల్లో వెలుగులు నింపేందుకే ఉన్నట్లుంది. ఎన్నో కుటుంబాల దాహార్తిని తీర్చిన ఇన్ను అపార భగీరథుడు అందామా? భగవంతుడు అనే పెద్ద పెద్ద మాటలు చెప్పలేను గాని ఎదుటివారి సమస్యను తన సమస్యగా భావించే మనసున్న మంచి మనిషి అని మాత్రం నేను చెప్పగలను. This is Vinod Kumar Gadiraju, Voice 5 editorial head, signing off.